అందరికీ నమస్కారం అండి. నేను మీ నాగపద్మను. అయితే మరి చందమామ కథల్లో ఒక కథ దయగల దయ్యాలు. దయగల దయ్యాలంట ఏమిటో, ఎలా ఉంటుందో మరి విందామా? పిల్లలకి బెడ్ టైం స్టోరీస్లో చెప్పుకోవచ్చు కదా. అంటే దయ్యాలు కూడా దయ్యం ఉంటుందన్నమాట. అయితే ఒక ఊళ్ళో సౌరి అనే అతను ఉన్నాడు. అతను పట్నం వెళ్ళి తిరిగి వస్తున్నాడు అనమాట. ఏంటంటే అక్కడ ఎక్కడికన్నా వెళ్ళాలంటే పగలు బాగానే ఉంటుంది, కానీ అప్పట్లో అడవులు అవన్నీ దాటుకుంటూ బయటికి వెళ్ళి మళ్ళీ చీకటి పడే సమయానికి తొందరగా గబగబా వచ్చేయాలి. లేకపోతే చెట్లు చెట్ల మీద దెయ్యాలుంటాయో భూతాయాలు ఉంటాయో ఏముంటాయో మనకు తెలియదు కదా. మరి ఏమైందంటే పనుండి పట్నం వెళ్ళాడు సౌరి. సూర్యాస్తం వేళకి పని ముగించుకుని హడావడిగా ఉరుకుతూ బయలుదేరాడు. ఎందుకంటే భయం, దొంగ దెయ్యాలుంటాయేమో అని భయం, దొంగలుంటారేమో అని భయం, దోచుకుపోతారేమో అని భయం. కొంచెం గట్ గబగబా నడిస్తే అర్ధరాత్రి ముందే ఇల్లు చేరుకోవచ్చు అని అతడి ఆశ. కానీ దారిలో ఉన్న ఒక చిన్న అడవి చేరేసరికి పెద్ద వర్షం ప్రారంభమైంది. వర్షం ప్రారంభమైతే ఎక్కడికన్నా మనం వెళ్ళగలమా? వెళ్ళలేం. అతడు వర్షం తగ్గేంతవరకు ఒక చెట్టు కింద నిలబడి వణికిపోతున్నాడు. మరి బట్టలు తడిచిపోతే ఏమవుతాయండి? మరి చలి పుడుతుంది, వణుకొస్తుంది, అంతా చీకటి గుయ్యారలా ఉంటుంది. ఎంత భయంగా ఉంటుందో మనకు చెప్పగలంగా చెప్పలేం కదా మనము. చలి బాగా విపరీతంగా వేసేస్తుంది. కొంచెం దూరం నుంచి తోడేళ్ళ అరుపులు, నక్కల ఓళలు వినిపిస్తున్నాయి. తెల్లారే వరకు ఏది బాగుంటుంది, ఎక్కడుంటే బాగుంటుందని అనుకుని ఎక్కడుండాలి నేను అని తలదాల్చుకోవాలని మంచిదని అనిపించింది సౌరికి. ఎక్కడుండాలి, ఎలాగా, ఇంత పెద్ద వర్షంలో ఇంత పెద్ద అడవిలో నేను ఏ మూల దాక్కోవాలి, ఎక్కడుండాలని కంగారు పడుతున్నాడు. అదృష్టవశాత్తు దారికి కొంచెం పెడగా ఉన్న ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. ఆ మర్రి చెట్టుని చూశాడు సౌరి. ఆ చెట్టు బోధులో మనిషి పట్టే అంత పెద్ద తొర్రుంది. అందులో వెచ్చగా ఉండడంతో సౌరి లోపలికి పోయి కూర్చున్నాడు. వెంటనే అతనికి నిద్ర పట్టేసింది. నెత్తి మీద ఏవో గలగలమంటూ పడుతూ ఉంటే ఉలుక్కుబడి కళ్ళు తెరిచాడు. మూడు దెయ్యాలు దోశలతో డబ్బులు ఆ త్వరలోకి గుమ్మరిస్తున్నాయి. త్వరలోంచి తల బయటికి పెట్టి పిశాచాలను చూసిన సౌరికి కెవ్వుమని అరిచాడు.
భయపడకు, మిమ్మల్ని చూస్తేనే ఎందుకా పిచ్చి కేకలు అన్నాయి దయ్యాలు. సౌరి ఎలాగో గొంతు పెగల్చుకుని దయ్యాలు కనుక అన్నాడు. దయ్యాలన్నీ ఒకేలాగా ఉండవే, వాటిలో దయ్యాలు ఉన్నాయి. మేము ఆ కోవకి చెందిన వాళ్ళం అందొక దయ్యం. ఆ మాటకొస్తే ఈ కాలం మనుషులు దయ్యాల కిందన తీసిపోరు. అయినా వాళ్ళకి దయ్యాలంటే సడ్డ పని, హాని కలిగిస్తుందని ఒక చెడ్డ అభిప్రాయం ఏర్పడింది. దాన్ని పోగొట్టుకోవడానికి మనుషులతో స్నేహం చేయాలని మా కోరిక అంది మరొక దయ్యం. అందుకే ఈ త్వరలో డబ్బులు దాస్తున్నాము. మనిషికి డబ్బంటే మహా ఆశ కదా. నువ్వు మంచి సమయంలో మా కంటపడ్డావు. మీ డ ఈ డబ్బు మీ ఊరాళ్ళందరికీ పంచి వాళ్ళతో మాకు స్నేహం కుదిరేలా చెయ్యవా అంది మూడో దయ్యం. అలా ముంగిలా అంతా వింటూ తలాడిస్తున్న సౌరిని బాబ్బాబాబ్ ఈ పని చేసి పుణ్యం కట్టుకో అంటూ మూడు దెయ్యాలు బతిమాలడం మొదలుపెట్టాయి. అవును, దెయ్యాల పేరు చెబితేనే పిల్లలు జడుచుకుంటారు కదా, వాళ్ళకి ఈ డబ్బు మీ స మీ నుంచి బహుమానంగా వచ్చిందని చెప్పి దెయ్యాలంటే వాళ్ళకి భయం పోగొడతాను అంటూ సౌరి డబ్బంతా మూట కట్టేసుకున్నాడు. బాబు, ఆ పని చేత్తివా మేం బతికిపోతాం, రేపు రాత్రికి మళ్ళీ ఇక్కడికైరా అంటూ దెయ్యాలు మాయమైపోయినాయి. ఆ సరికి తెల్లారవుతుంది. సౌరి ఎంతో ఆనందంగా ఉంది. పట్రాన ఆనందంతో డబ్బు మూటను భుజానేసుకుని ఇంటికి చేరాడు. పట్నంలో పనైందా? మళ్ళీ వెళ్ళాలా? అదేమిటి భుజాన మోత బరువేంటి అని అడిగింది సౌరి భార్య భాగ్యం భర్తను చూస్తూనే. భుజాన భాగ్యమేమన్నదే ఎర్రిదానా, ఇక మనకి పట్నంలో కాపురం పెట్టి ఒక వెలుగు వెలగడమే తర్వాత పని అంటూ డబ్బు నేల మీద అలాగా వేసేసాడు. వేసేసి జరిగిందంతా భార్యకి చెప్పాడు సౌరి. నీ తెలివి తెల్లారినట్టుంది, ఈ కాస్త డబ్బుతో పట్నంలో కాపురం పెట్టడమా? ఎలాగో దయ్యాలు మళ్ళీ రమ్మన్నాయి కదా, పోయి మరి కాస్త డబ్బు పట్టుకురండి అంది. అందుకు మార్గం కూడా చెప్పింది భాగ్యం. ఎలా చేస్తే బాగుంటుంది అని విషయం అంతా చెప్పింది అన్నమాట భాగ్యం. మర్నాటి రాత్రి అదే మర్రిచెట్టు దగ్గర దయ్యాలు సౌరి కోసం ఎదురుచూస్తున్నాయి. అవి సౌరి తనకి దగ్గరకు వస్తుండగానే, ఆ వచ్చావా, మేము ఇచ్చిన డబ్బును తీసుకుని పిల్లలు ఏమన్నారు అని ఆత్రంగా అడిగాయి. తెగ మురిసిపోయారు దయ్యాలు. బాబాయిలను చూపించమని ఒకటే పోరు.
అన్నాడు సౌరి. ఇకనే అయితే పద అంటూ పొంగిపోయాయి దెయ్యాలు. కొంచెం నిదానించండే, పిల్లలు సంతోషపడే లాభం లేదు, పెద్దవాళ్ళు కదా, వాళ్ళకు దెయ్యాలంటే చెడ్డవని నూరు పోసింది కనుక మనం వాళ్ళకు కూడా కొంత డబ్బిచ్చి మంచి చేసుకోవాలి. అవునన్నట్టు మీరు చెప్పేదాకా నేను గమనించలేదు సుమీ, నిజంగా మనిషికి డబ్బంటే మహాసడ్డ ఆశ అన్నాడు సౌరి. దెయ్యాలు పెద్దవాళ్ళ కోసం సౌరికి మరింత డబ్బు ఇచ్చాయి. సౌరి ఏం చేశాడంటే భార్య భర్త తెచ్చిన భార్య భర్త తెచ్చిన డబ్బు చూసి ఇవేవో వెర్రి దయ్యాల్లా ఉన్నాయి, అయినా మరికొంత డబ్బు గుంజి మళ్ళీ వాటిని శాశ్వతంగా వదిలించుకోవాలి. అందుకే ఈ రాత్రి ఊరి జనాన్ని రచ్చబండ దగ్గర సమావేశపరచని చెప్పి దయ్యాలను వాళ్ళతో స్నేహం కలవమను, అవి సరేనంటే ఇలా చెయ్యి అని ఆ చేయవలసింది ఏంటో భర్తకు చెప్పింది. సౌరి భార్య చెప్పిన మాటలన్నీ దాని తెలివితేటలని మెచ్చుకుని ఆ రాత్రే దయ్యాలతో, మీరిచ్చిన డబ్బు తీసుకుని పెద్దవాళ్ళు చాలా సంతోషపడ్డారు, కానీ వాళ్ళల్లో చాలా మూఢనమ్మకాలున్నాయి, ఆడవాళ్ళు అంతగా తృప్తి పట్టలేదు, వాళ్ళని తృప్తిపరచాలంటే మనం ఏం చేయాలి అంటూ దయ్యాలు మరికొంత డబ్బుని తీసుకొచ్చి మర్నాడు రాత్రికి వాడికి రచ్చబండ దగ్గరకు వచ్చేయమన్నాడు. ఆ పగ ఆ పగలు సౌరి ఊళ్ళో వాళ్ళతో ఈ రాత్రి మొదటి జామున దెయ్యాలు రచ్చబండ దగ్గరకు వస్తాయి, కళ్ళారా వాటిని చూడాలనే కోరిక ఉన్న వాళ్ళంతా రండి అని చెప్పాడు. జనంలో కుతూహలం పెరిగిపోయింది. అందరూ ఏం చేశారంటే, పూర్వం ఒకప్పుడు ఏం చేసేవారంటే సాయంత్రం ఆరు అయ్యేసరికి అందరూ భోజనాలు చేసేసి రచ్చబండ దగ్గర కూర్చునేవారు. జాము రాత్రి కాగానే రచ్చబండ దగ్గర అందరూ వచ్చేసారు. సౌరి వాళ్ళతో, అంతా ఒకే ఊరు వాళ్ళం కనుక నిజం చెప్పేస్తున్నాను, నాకు ఈ మధ్య ఒక దూర బంధువు ఆస్తి దాచడం ఎందుకు, చాలా పెద్ద మొత్తము అతను దాచినందువల్ల నాకు పెద్ద మొత్తంలో డబ్బు వచ్చింది. అందులో కొంత ఖర్చు చేసి మన ఊళ్ళో ఒక వైద్యశాల కట్టిద్దాం అనుకుంటున్నాను. కానీ రాత్రి నిద్రలో ఉండగా మూడు దయ్యాలు నన్ను వచ్చి తట్టి తలుపులే తలుపు తట్టి లేపి అలా వైద్యశాల కట్టించదని గట్టిగా హెచ్చరించాయి. వద్దంటున్నాయి అవి. ఈ మధ్య వాళ్ళ సంఖ్య బాగా తగ్గిపోయిందంట. ఈ రాత్రి మన ఊరు వచ్చి కొందరిని తమ వెంట తీసుకుపోతాయట. మీరెంత ధైర్యంగా ఉండి దయ్యాలకి తగిన శాస్తి చెప్పాలి అన్నాడు. ఒక పావుగంట గడిచే లోపల మూడు దయ్యాలు ఆనందంగా నవ్వుకుంటూ నవ్వు మొహంతోని జనాల దగ్గరికి వచ్చాయి.
వాటిని చూస్తూనే కొందరు పారిపోయారు. ధైర్యవంతులు నిలబడి వాటి మీద రాళ్ళు వేయడము, చెప్పులు వేయడము మొదలుపెట్టారు. మూడు దయ్యాలు చేతులు దగ్గరగా జోడించి, అయ్యలారా తొందరపడకండి, మేము ఇక్కడికి వచ్చింది మీకు హాని చేయడానికి కాదు, మీతో స్నేహంగా ఉందామని అన్నాయి. అయినా జనం వాటి మీద చెప్పులు రాళ్ళు విసరడం మానలేదు. దయ్యాలకి పూర్తిగా బాధ కలిగింది. బాధ కలిగి ఆశ నిరాశ అయిపోయింది. అక్కడి నుంచి బయలుదేరాయి. సౌరి వాళ్ళకి కొంత దూరం పోయాక కలుసుకుని, చూసారా మనుషులు ఎంత స్వార్థపరులో, వాళ్ళకి మీ డబ్బు నచ్చింది కానీ మీ స్నేహం పనికిరాలేదు, నమ్మక ద్రోహులు అంటూ ఆవేశం నటిస్తూ దయ్యాలు ఎంతో శాంతంగా, నువ్వు మనిషివే అన్న సంగతి మర్చిపోకే, ఇది మాకు జన్మ జన్మాలకి గుర్తుండే అనుభవం అంటూ మాయమైపోయింది. పీడ విరగడయిందని పైకనేసి మహదానందంగా సౌరి ఇంటికి దగ్గరికి వచ్చాడు. తాతడి ఇల్లు చేరి అక్కడ పరిస్థితి చూసి గుడ్లు తేలేసేసాడు. ఏంటంటే ఊరి జనంతో తనకు ఆస్తి బాగా కలిసిందని చెప్పడం విన్న దొంగలు అతని ఇంట్లోకి వచ్చేశారు. శుభ్రంగా సౌరి భార్య స్తంభాన్ని కట్టేసి దయ్యాలిచ్చిన డబ్బుతో పాటు వాడు కష్టపడి కూడబెట్టుకున్న డబ్బును కూడా తీసేసుకున్నారు. సౌరి భార్య కట్లు విప్పి పశ్చాత్తాపడుతున్న వాళ్ళ మనుషులు మోసగించిన దెయ్యాలను మోసగించిన మోసం మోసమే, దానికి ప్రత్యా ప్రాయశ్చిత్తం తప్పదు అన్నాడనమాట. చూసారా ఎలా జరిగిందో మరి. అయితేనే మనం ఏదైనా ఒక తప్పు చేస్తే అది మనుషులైనా దెయ్యాలైనా వాళ్ళకి ఎలా మనము చెప్పాలని అలా చెప్తే అంత సవ్యంగా జరిగేది. మనం ఒక అబద్ధం చెప్పడం వల్ల అది అందరికీ నిరాశ కలిగినట్టు అయిందనమాట. దొంగలకు కూడా మంచి అంటే ఊరు రచ్చబండలో చెప్పడం వలన దొంగలు ఆ అవకాశాన్ని వాళ్ళు ఆలుసగా తీసుకుని ఇంట్లో ఉన్న డబ్బుని బంగారాన్ని అంతా కూడా పట్టుకెళ్ళిపోయారనమాట. చూసారా మరి మూడు దయ్యాలు దయగల దయ్యాలు ఎలా చేశాయో, సౌరిని ఎలా ఏడిపించినాయో మరి. తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి. మరి రామాయణంలో కొన్ని ప్రశ్నలు వేస్తున్నానండి. దశరథ మహారాజుకి ఎంతమంది కుమారులు? దశరథ మహారాజుకి నలుగురు కొడుకులండి. రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు. రెండో క్వశ్చన్, దశరథ మహారాజు భార్యల పేర్లేమిటి? మనకు తెలుసు కదా, కౌసల్య, సుమిత్ర, కైకేయి. అయితే దశరథ మహారాజు తండ్రి పేరేమిటి? దశరథ మహారాజు తండ్రి పేరు అజమహారాజు.
అయితే మరి ఒకసారి అడవికి వెళ్ళినప్పుడు, వేటకి వెళ్ళినప్పుడు స శరవణ దశరథ మహారాజు నీళ్ళల్లో లేడి నీళ్లు తాగుతుందనుకుని ఒక బాణం వేసేసరికి ఆ బాణము ఎవరికి గుచ్చుకుంది? ఎవరికి గుచ్చుకుందంటే శ్రవణుడికి గుచ్చుకుందనమాట. గుచ్చుకుని ఆ అమ్మ అత అతను వెంటనే చనిపోయాడు. శ్రీరాముడికి ఒక అక్క ఉందండి. అక్క పేరు ఏమిటో తెలుసా? శాంత. శ్రీరాముని వంశం పేరంటే రఘుకుల వంశం. అయితే మరి కొన్ని రామాయణంలో క్వశ్చన్స్ చెప్పాను కదండి, అవి కూడా పిల్లలకి చక్కగా బెడ్ టైమ్ స్టోరీస్లో క్వశ్చన్స్ అడిగి వాటి ఆన్సర్స్ మీరు రాబట్టండి. అయితే మరి చక్కగా కథ పూర్తిగా వినండి, చివరి వరకు వినండి. దాన్ని పిల్లలకి బెడ్ టైమ్ స్టోరీస్లో చెప్పుకోండి. తెలుగువారి దీపకాన్ని లైక్ చేయండి, మర్చిపోకండి.